ఖురాన్ బైబిల్ మరియు ఇస్లామిక్ డైలమా కాబట్టి ఖురాన్ తనకు విరుద్ధంగా ఉన్న గ్రంథాల యొక్క ప్రేరణ మరియు సంరక్షణ మరియు అధికారాన్ని ధృవీకరిస్తోంది. మరియు అది ఒక సమస్య. రెండు అవకాశాలు ఉన్నాయి. క్రైస్తవులకు దేవుని ప్రేరేపిత, సంరక్షించబడిన అధికారిక పదం ఉంది, లేదా మనకు లేదు. ఆ రెండు అవకాశాలు మాత్రమే. మన దగ్గర ప్రేరేపిత, సంరక్షించబడిన అధికారం ఉన్న దేవుని వాక్యం ఉంటే ఇస్లాం అబద్ధం, ఎందుకంటే ఇస్లాం మనకు ఉన్నదానికి విరుద్ధంగా ఉంది. మన దగ్గర ప్రేరేపిత, సంరక్షించబడిన అధికారం కలిగిన దేవుని వాక్యం లేకపోతే ఇస్లాం తప్పు, ఎందుకంటే ఖురాన్ మన పుస్తకం యొక్క ప్రేరణ, సంరక్షణ మరియు అధికారాన్ని ధృవీకరిస్తుంది. ఇది ఒకటి లేదా మరొకటి. ఇది దేవుని ప్రేరేపిత, సంరక్షించబడిన అధికారిక పదమైతే ఇస్లాం తప్పు, ఎందుకంటే ఇస్లాం ఈ పుస్తకానికి విరుద్ధంగా ఉంది. కాబట్టి అది ఒక అవకాశం. మరొక అవకాశం ఏమిటంటే మనకు దేవుని యొక్క ప్రేరేపిత, సంరక్షించబడిన అధికారిక పదం లేదు. కాబట్టి సువార్త దేవుని వాక్యమైతే ఇస్లాం తప్పు, సువార్త దేవుని వాక్యం కాకపోతే ఇస్లాం తప్పు. ఎలాగైనా ఇస్లాం అబద్ధం. బైబిల్ ఖురాన్కు విరుద్ధంగా ఉన్నందున ముస్లింలు బైబిల్ను తిరస్కరించాలి. అయితే ఇక్కడ ముస్లింల సమస్య ఉంది. ఖురాన్ తోరా మరియు సువార్త అల్లాహ్ ద్వారా అవతరింపజేసినట్లు ప్రకటించింది. సూరా మూడు మూడు నుండి నాలుగు శ్లోకాలు. అతను మీకు ముందు ఉన్నదానిని ధృవీకరిస్తూ సత్యంతో కూడిన పుస్తకాన్ని మీకు వెల్లడించాడు. మరియు అతను పూర్వకాలంలో తోరా మరియు సువార్తను వెల్లడించాడు. ప్రకృతిలో లేదా సారాంశంలో ఒకటి, కానీ వ్యక్తిలో ముగ్గురు: తండ్రి, కుమారుడు మరియు పవిత్రాత్మ. కుమారుడు నజరేయుడైన యేసుగా సృష్టిలోకి ప్రవేశించాడు. యేసు పాపాల కోసం శిలువపై మరణించాడు మరియు మృతులలో నుండి లేచాడు. ఖురాన్ వీటన్నింటినీ ఖండించింది. కాబట్టి ఒక ముస్లిం తాను బైబిల్ను విశ్వసిస్తానని లేదా అల్లా మరియు బైబిల్ దేవుడు ఒకే దేవుడని చెప్పలేడు. ఇస్లాం ప్రకారం యూదులు మరియు క్రైస్తవుల పుస్తకాలు అల్లాహ్ నుండి ప్రేరణ పొందాయని ముస్లింలకు తెలుసు. అందుకే అవి భ్రష్టు పట్టినవి అని చెబుతారు మరియు అవి ఎప్పుడూ దేవుని వాక్యం లేదా అలాంటివి కావు అని చెప్పకండి. తన మాటలను ఎవరూ మార్చలేరని అల్లా స్పష్టంగా ప్రకటించినప్పటికీ చాలామంది ముస్లింలు సువార్తను అపోస్తలుడైన పౌలు లేదా తరువాతి క్రైస్తవులు భ్రష్టు పట్టించారని నొక్కి చెప్పారు. ఓహ్, అపోస్తలుడైన పౌలు నన్ను అధిగమించి మీ దేవుణ్ణి బలహీనపరిచాడు. తోరా మరియు సువార్తలను అల్లా రక్షించలేడని మరియు రెండు ద్యోతకాలు మనుషులచే పాడు చేయబడ్డాయని మా ముస్లిం స్నేహితులు మాకు చెబుతారు. ప్రజలకు మార్గనిర్దేశం చేయడానికి అల్లాహ్ పంపినది ప్రజలను తప్పుదారి పట్టించేలా చేసింది. దేవుడు త్రిమూర్తి అని మరియు పాపాల కోసం యేసు శిలువపై మరణించాడని క్రైస్తవులను ఒప్పించాడు.
అల్లాహ్ మాటలను ఎవరూ మార్చలేరని ఖురాన్ పేర్కొన్నందున తోరా మరియు సువార్త మార్చబడిందని ముస్లింలు చెప్పినప్పుడు మనం అబ్బురపడాలి. సూరా పద్దెనిమిది పద్యం ఇరవై ఏడు. మరియు మీ ప్రభువు గ్రంథం నుండి మీకు అవతరింపజేయబడిన దానిని పఠించండి. అతని మాటలను మార్చగలవాడెవడూ లేడు, అతని తప్ప నీకు ఆశ్రయం దొరకదు. మరలా మీరు పది మంది ముస్లిం స్నేహితుల వరకు నడవవచ్చు. మీ ముస్లిం స్నేహితులలో పది మందిలో పది మంది దీనిని ఇంతకు ముందు చదవలేదు. ఇది ఇక్కడ ఉందని వారికి తెలియదు. అదే అధ్యాయం సూరా ఐదు వచనాలు అరవై ఎనిమిది. ఓ గ్రంథ ప్రజలారా, మీరు తౌరాత్, సువార్త మరియు మీ ప్రభువు నుండి మీకు వచ్చిన అన్ని అవధానాల మీద స్థిరంగా నిలబడనంత వరకు మీకు నిలబడటానికి ఎటువంటి ఆధారం లేదు అని చెప్పండి. అతను తోరా మరియు సువార్త భ్రష్టుడయ్యాడని అనుకుంటే చాలా చాలా బేసి విషయం. ఖురాన్ను ఎవరూ మార్చలేరు అని మాత్రమే ఈ వచనం అర్థం. అయితే ఖురాన్ను ఎవరూ మార్చలేరని ఆ వచనం చెప్పలేదు. అల్లా మాటలను ఎవరూ మార్చలేరని చెబుతోంది. మరియు తోరా మరియు సువార్త ఖురాన్ ప్రకారం అల్లాహ్ మాటలు. సువార్త చెడిపోయినట్లయితే ముహమ్మద్ కాలంలో క్రైస్తవులకు సువార్త ఉందని ఖురాన్ ఎందుకు చెబుతుందో మనం ఆశ్చర్యపోవచ్చు. చాలామంది ముస్లింలు క్రైస్తవులకు చాలా భిన్నమైన విషయం చెబుతారు. మీ పుస్తకం చెడిపోయిందని, మీ దేవుడు అబద్ధ దేవుడని వారు అంటున్నారు. ముస్లింలు మనకు వెల్లడి చేయబడిన వాటిని విశ్వసిస్తున్నారని చెప్పమని ఆజ్ఞాపిస్తే, బదులుగా వారు మనకు ఉన్న ఏకైక దివ్యమైన బైబిల్ను విశ్వసించరని ఎందుకు చెప్పారు? మరియు మన దేవుడు మరియు వారి దేవుడు ఒక్కడే అని చెప్పమని వారికి ఆజ్ఞాపిస్తే, బదులుగా వారు మన దేవుడు అబద్ధ దేవుడని ఎందుకు చెబుతారు? ఖురాన్ ముస్లింలకు క్రైస్తవులతో చెప్పమని ఆజ్ఞాపిస్తుంది, మాకు అవతరింపబడిన వాటిని మరియు మీకు అవతరింపబడిన వాటిని మేము విశ్వసిస్తాము. మా దేవుడు మరియు మీ దేవుడు ఒక్కటే, మరియు మేము ఆయనకు లోబడతాము. క్రైస్తవులకు సువార్త అధికారికమని ఖురాన్ స్పష్టంగా చెబుతుంది మరియు క్రైస్తవులకు దేవుని వాక్యం ఉందని ఖురాన్ రచయిత విశ్వసిస్తే మాత్రమే ఇది అర్థమే. కానీ సువార్త క్రైస్తవులకు మాత్రమే అధికారికమైనది కాదు. ఇది ముహమ్మద్కు కూడా అధికారికమైనది, అందువలన ముస్లింలకు కూడా. ఒకరోజు ముహమ్మద్కు తన వెల్లడి గురించి సందేహం మొదలైంది. ఈ సందేహాలకు సమాధానంగా అల్లా ముహమ్మద్కు ధృవీకరణ కోసం పుస్తకంలోని వ్యక్తుల వద్దకు వెళ్లడానికి యూదులు మరియు క్రైస్తవులు ఈ అనువాదం ప్రకారం దాని ముందు ఉన్నదానిని ధృవీకరించడం మరియు అతను మానవాళికి మార్గదర్శకంగా ఉన్న తోరా మరియు సువార్తను బహిర్గతం చేశాడు. అక్కడ కూడా గమనించండి, తోరా మరియు సువార్త మానవాళికి మార్గదర్శకంగా వెల్లడి చేయబడింది. సరే, అపోస్తలుడైన పౌలు వారిని భ్రష్టు పట్టించాడా?
ఖురాన్ బైబిల్పై తీర్పునిచ్చినట్లుగా నేడు ముస్లింలు వ్యవహరిస్తున్నారు. బైబిల్ ఖురాన్కు విరుద్ధం కాబట్టి బైబిల్ తిరస్కరించబడాలని ముస్లింలు భావిస్తారు. కానీ ఖురాన్లో మాత్రం అందుకు విరుద్ధంగా ఉంది. బైబిల్ ఖురాన్పై తీర్పునిస్తుంది మరియు ముహమ్మద్ స్వయంగా తన వెల్లడిని గ్రంథంలోని వ్యక్తుల గ్రంథాలతో వరుసలో ఉంచుతున్నారో లేదో తనిఖీ చేయడం ద్వారా మాత్రమే ధృవీకరించగలిగారు. ముహమ్మద్ ఇస్లాంను బోధించడం కొనసాగించినందున అతను ఈ పరీక్షను ఎప్పుడూ తీవ్రంగా పరిగణించలేదు. అతను ధృవీకరణ కోసం పుస్తక ప్రజల వద్దకు వెళ్లి ఉంటే, ఖురాన్ ముస్లింలను తప్పించుకోలేని సందిగ్ధంలో ఉంచినందున అతను ఖురాన్ను తిరస్కరించవలసి వచ్చింది. దాని ప్రధాన బోధనలకు విరుద్ధంగా ఉన్న గ్రంథాలను ధృవీకరించడం ద్వారా ఇస్లాం స్వయంగా నాశనం చేస్తుంది. స్వీయ నాశనం చేసే మతాన్ని విశ్వసించకూడదనుకునే ముస్లింలు కొత్త మతాన్ని కనుగొనవలసి ఉంటుంది. సువార్త చెడిపోయినట్లయితే ముహమ్మద్ కాలంలో క్రైస్తవులకు సువార్త ఉందని ఖురాన్ ఎందుకు చెబుతుందో మనం ఆశ్చర్యపోవచ్చు. సూరా ఏడు పద్యం నూట యాభై ఏడు. దూతను అనుసరించేవారు, అక్షరాస్యత లేని ప్రవక్త, వీరిని వారి స్వంత గ్రంథాలలో, తోరా మరియు సువార్తలలో ప్రస్తావించారు. వారే అభివృద్ధి చెందుతారు. శతాబ్దాల క్రితమే సువార్త భ్రష్టు పట్టిపోయిందని క్రైస్తవులు సువార్తలో ముహమ్మద్ను ఎలా కనుగొనగలరు? మన చెడిపోయిన గ్రంథాలలో ముహమ్మద్ ప్రస్తావన ఉందని అల్లా చెబుతున్నాడా? కానీ సువార్త నుండి ప్రజలను దూరం చేయడానికి వచ్చే తప్పుడు ప్రవక్తల గురించి సాధారణ హెచ్చరికలో భాగంగా తప్ప మన గ్రంథాలలో ముహమ్మద్ గురించి ప్రస్తావించబడలేదు. మరియు మన గ్రంథాలలో ముహమ్మద్ గురించి ప్రస్తావించబడితే ఇది పాడైన భాగాలలో ఒకటి కాదని మనకు ఎలా తెలుస్తుంది? మరియు మన గ్రంథాలు ఇస్లాంకు విరుద్ధంగా ఉన్నందున ఇస్లాంకు సాక్ష్యంగా అల్లా వారిని ఎందుకు విజ్ఞప్తి చేస్తాడు? కానీ అల్లా దీనికంటే చాలా ముందుకు వెళ్తాడు. సువార్త ద్వారా తీర్పు తీర్చమని క్రైస్తవులకు ఆజ్ఞాపించాడు. మన రెండు మతాల ఆజ్ఞ ప్రకారం సువార్తను పాటించమని మన ముస్లిం స్నేహితులను ప్రోత్సహిద్దాం. సువార్త దేవుని వాక్యమైతే ఇస్లాం తప్పు. సువార్త దేవుని వాక్యం కాకపోతే ఇస్లాం తప్పు. ఎలాగైనా ఇస్లాం అబద్ధం. అది చాలా పెద్ద సమస్య.